పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సుజిత్ తీస్తున్న మూవీ ఓజీ. దీని అర్థం ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లేదంటే ఓజాస్ గంభీర్ అన్నారు. రెండిట్లో ఏదో ఫైనల్ అనుకునే లోపు సడన్ గా సీన్లోకి హంగ్రీ చీతా టైటిల్ వచ్చింది. అదే రిజిస్టర్ చేశారంటున్నారు. ఇది ఇక్కడితో ఆగలేదు. పవన్ కళ్యాణ్ మూడు సినిమాల పేర్లు అర్జెంటుగా మార్చాల్సి వస్తుంది. ఎందుకు? Take a look.
Saaho fame Sujeeth డైరెక్షన్లో పవన్ చేస్తున్న ఓజీ షూటింగ్ యాభై శాతం పూర్తయ్యాకే పవన్ పొలిటికల్గా బిజీ అయ్యాడు. ఏప్రిల్ నెల వరకు, ముఖ్యంగా ఏపీ ఎలక్షన్స్ వరకు పవన్ బిజీ కాబట్టి మే నెలలోనే ఓజీ పెండింగ్ షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఈ లోపు మాత్రం సుజీత్ టీం షాక్ ఇచ్చిందో అప్డేట్ ఇచ్చిందో తేల్చుకోలేని పరిస్థితి ఫ్యాన్స్కి ఎదురైంది. అదే ఓజీ టైటిల్ మారిపోవడం. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని కొంతకాలం ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఓజాస్ గంభీరకి ఇది షార్ట్ ఫామ్ అంటూ ప్రచారం చేశారు. ఏదేమైనా ఓజీ మాత్రం వర్కింగ్ టైటిలే అన్నారు. దీంతో అసలు టైటిల్ ఏంటా అనుకునే లోపే హంగ్రీ చీతా రిజిస్టర్ అయింది. ఓజీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వినిపించిన హంగ్రీ చీతా పదాన్నే సినిమా టైటిల్గా పెట్టాలని ఫిల్మ్ టీమ్ డిసైడ్ అయ్యిందంటున్నారు. అయితే లేదు, ఆ పదం ఫేమస్ అవడం వల్లే ఎవరైనా సినిమాకు పెట్టేసి ఉంటారని ముందు జాగ్రత్తగా ఆ టైటిల్ రిజిస్టర్ చేశారే కానీ టైటిల్ మార్పు లేదని మరో ప్రచారం మొదలైంది. ఏదేమైనా హరిహర వీరమల్లు మూవీ మూలకు పడి చాలా కాలం అవడంతో పెండింగ్ షూటింగ్ని జూన్లో మొదలు పెట్టాలనుకున్న క్రిష్ ఈ సినిమాకు ఫ్రెష్నెస్ తెచ్చేందుకు టైటిల్ మార్చాలనుకుంటున్నట. హరీష్ శంకర్ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ టైటిల్ మార్పు మీద కసరత్తులు చేస్తున్నట్ట. అందుకే ఓజీ టీం హంగ్రీ చీతాను రిజిస్టర్ చేయగానే ఓజీ టైటిల్ కూడా మారుతోందని ప్రచారం మొదలైపోయింది.